Can you please check that mic? Just tap it. చెప్పండి, అడగండి.
వేదికను అలంకరించిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు సుమన్ నలుకుర్తి. నేను 2025 మెగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో జిల్లా రెండవ ర్యాంకు సాధించాను. మొదటిగా 2025 మెగా డిఎస్సి నిర్వహించిన కూటమి ప్రభుత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో నేను గౌరవ విద్యాశాఖ మాత్యులు శ్రీ NaraLokesh గారికి ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. సార్, మీరు ఆంధ్రప్రదేశ్ యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనకు మీరు వాగ్దానం చేసి ఉన్నారు సార్. మరి ఆ యొక్క అచీవ్మెంట్ని సాధించడానికి మీరు ఏ రోడ్ మ్యాప్తో ముందుకు వెళ్తున్నారో మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్.
మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి sir himself is coming to you. Put your hands together.
Sir, nice sir.
చాలా మంచి ప్రశ్న అడిగారు. యువగళం పాదయాత్ర చేసినప్పుడు బహుశా చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో నైట్ హాల్ట్ ముందర చివరి గ్రామానికి వెళ్ళా. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు మోహనాన్ ఒక తల్లి కూర్చుని బోండాలేస్తుంది.
Sir.
ఆ తల్లి పక్కన కూర్చుని అడిగా, తల్లి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారని. అయ్యా, గత 30 సంవత్సరాలుగా రూపాయి రూపాయి జమ చేర్చి మా పిల్లల్ని బాగా చదివించా, మద్యంకి భర్త పోగొట్టుకున్నా, వాళ్ళిద్దరికీ ఉద్యోగాలు కల్పించండి నాకు చాలు అని చెప్పారు. అందుకే మేనిఫెస్టోలో సూపర్ 6లో తొలి హామీ నిరుద్యోగ యువతి యువకులకి 5 సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. దానికి మూడే మూడు ఉన్నాయి. మన దగ్గర ఒక విజనరీ నాయకుడు ఉన్నారు, అది మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. ఆయనకి ట్రాక్ రికార్డ్ ఉంది, పెట్టుబడులు ఎట్ట తీసుకురావాలో ఆయన తెలుసు, క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ ఎట్ట చేయాలో తెలుసు. అది మనకున్న అతిపెద్ద ఆయుధం. రెండోది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఈరోజు ఇతర రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం. దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రంకి రాని విధంగా 10 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేదానికి మనం ఒప్పందాలు చేసుకున్నాం. ఈ 5 సంవత్సరాల ఈ గ్రౌండ్ చేసి కనీసం 10 లక్షల మందికి ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మూడోది, కొత్త రాష్ట్రం మంది మన ఇంటం స్టార్టప్ కంపెనీలని. ఆ స్టార్టప్ కంపెనీలు ఎందుకు సక్సెస్ అవుతాయి? వాళ్ళకు ఒక కసి ఉంటుంది, ఆకలి ఉంటుంది సక్సెస్ చేయాలని. అదే కసి ఆకలి మన రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరికీ ఆ కసి ఉంది. పెట్టుబడులు తీసుకొచ్చిన కసి ఉంది. అహర్నిశలు కష్టపడతాం, నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. సో ఈ మూడు కారణాలతో ఆంధ్ర రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Thank you very much sir. ఈ గ్యాలరీ నుంచి ఎవరైనా మీ ప్రశ్న అడగాలి అనుకుంటే దయచేసి నుంచోవలసిందిగా కోరుతున్నాము.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు బోకం అనిత. నేను విశాఖపట్నం జిల్లా నుండి వచ్చాను. నేను ఈ మెగా డిఎస్సి 2025లో 3 కేటగిరీ పోస్ట్ నేను రాశాను. School assistant biology, TGT biology, TGT science మూడిట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది సార్. నాకు thank you sir. ఇది ఎందుకు పాసిబిలిటీ అయ్యిందంటే, ఫస్ట్లీ మాకు ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిన మన honourable CM sir and HRD minister Lokesh సార్కి చాలా very very special thanks sir. ఎందుకంటే ఏదైనా మనిషికి ఒక చిన్న అవకాశం ఇస్తేనే కదా సార్ ప్రూవ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు మాకు ఆ మెగా డిఎస్సి 2025 ద్వారా ఆ ఛాన్స్ ఇచ్చారు sir. As a married women and with a single child, ఈ డిఎస్సిలో సాధించడం నేను చాలా మంచి ఆపర్చునిటీగా అనుకుంటున్నాను సార్. సో ఎందుకంటే సార్, ఆఫ్టర్ మ్యారేజ్ ఏమంటారంటే, ఆఫ్టర్ మ్యారేజ్ ఉమెన్ ఏం సాధించగలరు, లేదు ఇంట్లోనే ఉండండి, మీరు చదివినా కూడా మీకు జాబ్ రాదు అంటారు. బట్ అది నేను రాంగ్ అని ప్రూవ్ చేయగలిగాను. మెయిన్లీ ఏంటంటే మీ వల్ల, మీరు ఏదైతే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి విత్ ఇన్ 45 డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి అనుకున్నట్టుగానే మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ మొత్తం క్లియర్ కట్గా పారదర్శకంగా నిర్వహించినందుకు thank you very much sir. And ఈ డిఎస్సి వల్ల నాకు కేవలం జాబ్ మాత్రమే కాదు, మీ వల్ల నాకు సొసైటీలో రెస్పెక్ట్ కూడా రెండింతలు అయ్యింది. ఈవెన్ my self confidence కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. Thank you very much to HRD minister specially. And నా my question to honourable HRD minister NaraLokesh సార్కి. సార్, రీసెంట్గా మీ ఈవెంట్స్లో నేను చాలా చూశాను, లైక్ మీరు జెండర్ సెన్సిటివిటీ గురించి తరచూ మాట్లాడడం నేను గమనించాను.
స్కూల్ ఎడ్యుకేషన్లో ఈ జెండర్ సెన్సిటివిటీ కరికులంలో మనం ఇంట్రడ్యూస్ చేసి సో that పిల్లల్లో కూడా సమానత్వం, ఇంకా వాళ్ళలో కూడా ఒక రెస్పెక్ట్, అంటే జెండర్ ఈక్వాలిటీ మెయిన్ అది సార్. సమానత్వం ఇంకా రెస్పెక్ట్ అనే విలువలతో కూడిన విద్యార్థులు మనం తయారు చేయాలి అంటే మీ లీడర్షిప్లో ఏ విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్ ఈ జెండర్ సెన్సిటివిటీ అనేది? ఇదే నా క్వశ్చన్ సార్.
మళ్ళీ బ్రహ్మికి నాకు కూడా చిన్న వయసులోనే పెళ్ళయింది. బ్రహ్మి నా తర్వాత స్టాన్ఫర్డ్లో చదువుకుని హెరిటేజ్కి వచ్చిన తర్వాత నన్ను బయటికి గెంటేసి ఇప్పుడు ఆమె ఎండి అయిపోయింది. ఇప్పుడు నా క్రెడిట్ కార్డ్ బిల్స్ అంతా బ్రహ్మే కడుతుందమ్మా. నేను రోడ్ల మీద తిరుగుతున్నా, నా బిల్స్ అంతా ఆమె కడుతుంది. సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు రావాలి. సమాజంలో ఏ మార్పు మన అందరూ ఆశిస్తున్నామో ఆ మార్పు మనలో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తిని నేను. మా ఇంట్లో చూశాను మహిళల్ని ఎట్లా గౌరవిస్తారు. మా తాతగారి దగ్గర నుంచి బాబు గారి వరకు నేను చూశాను. వాళ్ళ దగ్గర నేర్చుకున్న వ్యక్తిని నేను. నేను ఎన్నో దేశాలు తిరిగా, ఎన్నో రాష్ట్రాలు తిరిగా. నేను బలంగా నమ్మేది దాడులు తగ్గాలంటే కేవలం చట్టాలు చట్టాలు అమలు చేస్తామే కాదు, మహిళల పట్ల గౌరవం పెంచాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపైన ఉంది. అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు first class, second class text books మార్చాం. అంటే ఆ ఫోటోలు మార్చాం. ఇంటి పనులు చేసే ఫోటోలు 50% మగవాళ్ళు, 50% ఆడవాళ్ళని నేను మార్చాను. అంతేకాకుండా కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసెస్ ఏర్పాటు చేయాలి. తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు. ఇది ఎప్పుడిన్నా నాకు బాధ కలుగుతుంది. అది పోవాలి. ఆ వాడక భాష మనం మార్చుకోవాలి. నేను ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పటి దగ్గర నుంచి నేను దీని గురించి మాట్లాడేవాడిని. ప్రజాప్రతినిధులు కూడా మహిళల్ని గౌరవించాలి. ఏనాడు ఇలాంటి పదాలు వాడకూడదు. అప్పుడే సమాజంలో మార్పు వస్తుందని నేను నమ్ముతున్నా తల్లి. తొలి అడుగు మొదటి సంవత్సరంలో వేసాం. రాబోయే 4 సంవత్సరాలు మీరు చూస్తారు, పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసులు ఏర్పాటు చేస్తాం. అంతేకాదు, మొన్న ఉచిత బస్ ప్రయాణం కార్యక్రమం ప్రారంభించినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరాను, ఏ సినిమాలో టీవీ షోలో ఈ పదాలు వాడితే అది ఆంధ్ర రాష్ట్రంలో రిలీజ్ చేయకూడదు సార్, ఒక కొత్తమైన మంచి చట్టం తీసుకొద్దామని కోరాను. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలనలో ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.